ఇందాక చెప్పాను కదా, అది సాయంత్రం ఇప్పుడు మేము ఉన్నామని చెప్పి ఇప్పుడు చేస్తున్నాం అండి మా అబ్బాయికి. సాహస్ బాబు ఇట్రామా మౌ ఇట్రా ఇట్రా ఇట్రా.
అటు బాబాయ్ బాబాయ్ కాడు బాబాయ్
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. బాగుంది డ్రెస్సు, చక్క బాగుందా? సూపరా సూపరా అండి. అయితే మనల్ని కూడా ఇన్వైట్ చేసాము, వాళ్ళు కూడా వస్తున్నారు. ఇన్వైట్ చేయడం కాదులే, వాళ్ళు లేకపోతే ఎట్టగా, అందుకని చెప్పి వాళ్ళు కూడా పిలిచాను. ఇప్పుడు వాళ్ళు కూడా వస్తున్నారు, ఇంకొక 5 minutes వస్తారు. అయితే నేనైతే కేక్ తెచ్చానండి. మా నాన్నగారు అయితేనేమో అబ్బాయికి డ్రెస్ తెచ్చాడు. ఇదిగో చూసారా, షర్ట్ అండ్ ప్యాంటు మా నాన్న స్పాన్సర్, కేక్ స్పాన్సర్ అయితే నాది.
మీద బోన్ పగలగొట్టు చేతులు ఈ
మా నాన్న గెలిపించాడండి.
ముడేమక పరుగుతుంది ముడేస్తే అందుకు.
జైలు పుట్టుకో, జైలు పుట్టుకో. Very good.
మా అబ్బాయి
అదండి వీడియో అయితే చూస్తానండి, చాలా బాగుండేది. మా మధ్య తరగతిలో ఇలాగా చిన్న చిన్న సెలబ్రేషన్స్ అని చాలా స్వీట్ మెమరీగా చేసుకుంటామండి.
మేము అన్ని చేయడానికి అదే కారణం.
ఎందుకంటే ఎప్పుడంటే సంవత్సరం ఒకసారి కదా, సంవత్సరం ఒకసారి వచ్చేటప్పుడు కాబట్టి బాగా గ్రాండ్గా చేసుకోవాలి.
చూడు
మేము గ్రాండ్గా అంటే సాయంత్రం గ్రాండ్గా చేయబోతాడు మా అన్నయ్య, గ్రాండ్గా చేస్తాడు అంటే చర్చిలో చేస్తున్నారంట.
ఎత్తుకోలేదా
బాగానే ఉంటుంది సాయంత్రం కూడా. అయితే చూస్తామండి.
మరి? వద్దులే.
బుజ్జి చెప్పాలమ్మా.
దానికోసం అని చెప్పి ఇంక పొద్దున్నే మా అబ్బాయి కోసం బుడకు అది అటు నుంచి వద్దు కాకపోయినా పొద్దున్నే బయలుదేరి వచ్చేసాను అనమాట.
పొద్దున్న వచ్చామండి. అది
సాయంత్రం ఉండమని చెప్పేసి ఇటు పుట్టినరోజు చేయడానికి.
అదిగో మన్నయ్యలు కూడా వచ్చారండి ఇప్పుడైతే.
ఇప్పుడే అదిగో బావాలు కూడా వచ్చేసారు.
ఇదిగోండి మా అన్నయ్యలు కూడా వచ్చారు, మా అన్నయ్య మా వదిన కూడా వచ్చారు.
అమ్మగారు
అక్కయ్య చూడు. అయితే అండి నేను ప్రిన్సీని అక్క అక్క ఎందుకంటానంటే ప్రిన్సీ అయితే అచ్చు మా అక్క ఎలా ఉండిద్దండి, అందుకని చెప్పి నేను మా అక్కయ్య మా అక్కయ్య అంటాను.
మమ్మీ అంటున్నాడు.
వా అమ్మలు వచ్చి చెప్పలు కడుతుందా. ఇదిగో మా అన్నయ్య మా వదిన కూడా రెడీ వచ్చారు.
ఎవరు మహేష్ బాబు?
మన కేక్ సెటప్
ఓకేనండి, ఇంకా ఈరోజు సెలబ్రేషన్ అయితే ఇంకా మాకు చెప్పకుండా సర్ప్రైజ్ చేసింది మా తమ్ముడు.
నానా
ఇంకా మా డాడీ అన్న మా తమ్ముడు కలిసి సాహస్ బాబు పుట్టినరోజు చేయబోతున్నారు. కేక్ కూడా చాలా బాగుంది. అదే సాహస్ బాబు ఈ రోజు వచ్చేసి ఇంకా చీకటితో వచ్చిందండి మా తాతయ్య గారికి. నాకు ఇంతవరకు ఫోన్ కూడా చేయరా డాడీ తాయి కేక్ తీసుకొస్తాను చెప్పి సమాధానం కూడా చెప్పలేదు అనమాట. ఓకే, ఇంకా తాతగారికి అయితే సెలబ్రేషన్ చేద్దాము.
ఒక్క నిమిషం అండి.
అమ్మాయి
ఇదే అబ్బో ఏమెవరు
పూలు పెట్టి పూలు పెట్టి
అగ్గి పెట్టేది.
పెద్ద పూలే పెట్టింది.
అగ్గిపెట్టేది క్యాండిల్స్ అయిగో, చిన్న క్యాండిల్స్ ఇచ్చాను.
సాహస్ బాబు చాలా క్యూట్గా రెడీ అయిందండి.
అవి తెద్దామంటే పోయినసారి పేలిందని ఇది తెచ్చాడు.
టోపీ పెట్టింది, టోపీ షర్ట్
ఉంది ఉంది.
ఇది పెడుతున్నా, రింగ్ పెడుతున్నా.
బాగుందిరా. రింగ్ నాన్నకి. ఓకేనండి, సాహస్ బాబుకి మన వీడియో చెప్పా కదా మీకు రింగ్ తీసుకొచ్చారని చెప్పేసి.
తాళం ఉంది అయ్యో.
నాకు మాకు నువ్వేగా కట్ చేసేది.
మా సువాసన తీసుకో, కేక్ పట్టుకుంటుంది.
ఎవరి కాడకు రావట్లా.
నడుస్తుంది నడుస్తుంది, ఏడుస్తుంది ఎత్తుకుంటుంటే.
కేక్ కాడికి వెళ్తుంది. ఓకేనండి, మన వీడియోలు మీకు చూపించే కదా సాహస్ బాబు రింగ్ తీసుకొచ్చానని.
అగ్గిపెట్టలేదమ్మా,
ఆయన
ఇదే
దిమ్మ చెప్పిన
ఇదే
మోడల్స్ లేవు వీటిలో, అన్నీ ఒకేలాగా ఉండే, అందుకని చెప్పేసి
ఇట్లా చూడరా.
నువ్వే గోపి నువ్వే గోపి.
కొంచెం పెద్ద తీసుకు దారం పెట్టాలి దానికి. సరిపోయిందిలే. సాహస్ ఎట్టుందిరా? సూపర్.
సూపర్.
ఏది?
సుహాసిని అమ్మాయి, సుహాసిని రింగ్ కూడా తీసుకురావాల్సింది.
సైడ్ చూడు.
ఏడ తెచ్చింది ఇది?
అటు చూపి. ఏంటిది?
ఆయన కాడే మనం ఎప్పుడు తీసుకుంటాం బంగారం, ఆయన కాడే తీసుకొచ్చింది.
ఏం చదువు అన్న అబ్బాయికి?
ఉండు, కట్ చేయొద్దు కానీ.
అబ్బాయికి 4 4 ఇయర్స్, 4 వచ్చినాయి.
4 4 4 వచ్చింది. 4 పెట్టు.
4 క్యాండిల్స్ పెట్టు.
కేక్ ఇప్పుడు కేక్ అసలు ఉండట్లేదు.
ఫ్యాన్ పెట్టు, ఫ్యాన్.
ముట్టించేటప్పుడు పెడదాంలే.
అదే ఫ్యాన్.
అయ్యో కేక్ చూడు,
అమ్మా అమ్మా అమ్మాయితో సాగు.
అప్పుడు ఏళ్ళు పెట్టేసిందా
అబ్బా అబ్బా అబ్బా,
అసలు ఉండట్లేదు ఈ పిల్ల.
అమ్మేది?
అమ్మ చేపలు
అంతకి నువ్వు సెట్ చేయి.
అగ్గి పెడితే ఛీ, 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 ఛీ.
అందాక చెప్పిన నాకని చెప్పిన తెచ్చావు.
హ్యాపీ బర్త్డే అని చెప్పేసి స్మైల్ ఒకటి వేసారు. సాహస్ బాబు, సాహస్ ప్రిన్స్ పీ పెట్టాల్సింది పెద్దింటి. హాయ్ షర్ట్ అంటారా?
ఇప్పుడు రెడీ చేయవుతుంది తాత.
షర్ట్ ప్యాంట్ ఎవరు ఇప్పించారు? సాహస్ షర్ట్ ప్యాంట్ ఎవరు ఇప్పించారు?
తాత,
వారం నుంచి ఇయ్య తాతేమో
నాన్న కాదురా తాత.
తాతకి ఇచ్చాడు.
ఇయ్య తాత బట్టలంట.
బాబాయ్ కేక్ తెచ్చాడా? త్వరగానే.
మీ తాత బట్టలు తెచ్చాడా? మా తాత మామూలు కాదు ఈ పిల్ల.
ఓకే, మా తమ్ముడు బ్లాగ్లో కూడా వచ్చిందండి వీడియో, చూడండి చాలా బాగుంటుంది ఇంకో వీడియోలో.
గుడ్డు పగిలిద్ది.
అంటే ఇంకా సాహస్ బాబుది ఇంకా బట్టలు తీసుకురావడం కానీ కేక్ తీసుకురావడం కానీ ప్రతి వీడియో ఉంటుంది.
అది చూడు పోతుంది.
మొత్తం రికార్డ్ చేశారా?
చేసా
అన్నీ అంతా ఉంటుంది చూడండి కావాలంటే దాంట్లో అయినా.
ఓయ్, నీ పుట్టినరోజు కాదు.
చాలా బాగా కనపడుతుంది దీంట్లో వచ్చి కూడా.
ఈ పిల్ల తెగ ఊగుతుంది, ఈ పిల్ల పుట్టినరోజు అని.
అన్నీ ఒకసారి దగ్గరలో పెట్టాలి, మొత్తం ఓ లైన్గా ఉండాలి.
ట్రైపోర్డ్ ఇంకోటి లేదా?
ఒకటే.
ఇంకోటి ఉండాలి చిన్నది.
అది చిన్నపోతుంది, మర్చిపోయావు.
ఓకేనండి, త్వరగా కేక్ కట్ చేస్తాను రెడీ చేసుకొని.
ఆరు కాదు ఫోనే కట్ట.
మరి ముట్టింది అయ్యే
అరే కారా, వీళ్ళు ఒక్కళ్ళే ఒక్కళ్ళేనంటుంది.
దారా తొందరగా తొందరగా.
సుబ్బు వెలిగిస్తాను.
ఒక్కలేనా?
ఒకదాన్ని ముట్టుకుంటే చాలు, ఇంకోదాన్ని ముట్టుకుంటు. ఇంకో క్యాండిల్ ఉంది.
క్యాన్ ఇది ఒకటి ఉండాలి, దాన్ని ముట్టించి తీసేస్తుంది.
బెలూన్స్ తెచ్చావు కదా ఓల్దు.
బెలూన్స్ తెచ్చాను కానీ డబుల్ స్టిక్కర్ లేదు అంటే.
ఏడంటించితే శుభ్రంగా బాగుంది.
కట్టి ఏడు మూలన కట్టాల్సింది, అది మధ్యలో ఉండేది. సర్లే కానీ
పోవచ్చు కత్తదు సుబ్బు.
ఏదో ఒకటి
ఆ గోడ కంటే
ఏంటిది బెలూనా? ఓదండి.
ఒకటి.
సుహాసిని కేక్ వెళ్ళేది వస్తా ఉంది, బ్లాస్ట్ పడేస్తుంది.
ప్లాస్టిక్.
వెలిగిందిలేమా. Happy birthday to you. Sahas Babu ఏంటి తెలీదా దీని పేరే పేరు?
కేక్.
కేకు.
ఓ అన్న
బాబాయ్ తీసుకొచ్చాడు కేక్ నీకు. అబ్బో, సుహాసినికి ఎప్పుడు తేవాలి మళ్ళీ కేకు?
ఇంక సంవత్సరానికి ఎడుగుతూ.
సరే నీ దగ్గర ఉన్న అందరూ
మమ్మీ రామా చేస్తా చేస్తా.
ఇంతాక పోదాల్సింది.
దాన్ని అయ్యే డబుల్ స్టిక్కర్ అంటే అంటే రాకపోయా.
రాండి ఇటు రాండి అమ్మాయి, సర్దుకోండి అమ్మాయి. మీరు నువ్వు సుబ్బు నువ్వు ఇటు రారా, ఇటు లాస్ట్ రా అమ్మాయికి వెళ్ళి బుద్ధికి వెళ్తారు.
నువ్వు కూడా రా బావా, దాంట్లో ఎక్కించుకోవచ్చులేరా.
అంతే. ఓకేనండి, ఇంకా ఫుడ్ కుటుంబంతో సహా అందరం అయితే ఇంకా సాహస్ బాబు సెలబ్రేషన్ చేస్తున్నాము.
ఇటారా
చూడండి చాలా బాగుంటుంది,
నువ్వు దాన్ని రాస్తున్నా వాడు నువ్వు మధ్యలో కంట రాస్తా.
ఒక చిన్న కొడుకు తీసుకో.
ఇది బాగుంది.
బాగా కరెక్ట్గా వస్తుందిగా. సరిపోద్దిరా.
సూపర్.
సరిపోద్ది.
నాన్న వస్తాడు.
దానా.
ఇటు జరుగు అబ్బా, అసలు పక్కన అంటాడు.
రైట్.
ఓకేనండి, ఇంకా సాహస్ బాబు పుట్టినరోజు వచ్చేసి ఇంకా 4 years 4వ
కానీ
మీదొకటి.
సంవత్సరం వచ్చిందన్నమాట. ఇంకా మా కుటుంబం సహా చేసుకోవడం సాహస్ బాబు పుట్టినరోజు చాలా హ్యాపీగా ఉంది. సరే అండి, మేము ముందర అలానే మా కుటుంబం సహా ఇంకా కేక్ కటింగ్ అయితే చేద్దాము. సాహస్ బాబు ఊదు ఊదు.
ఊదు ఊదు ఊను ఊను.
గట్టిగా గట్టిగా.
Happy birthday to you, happy birthday to you.
Cut చేస్తాను, కట్ అయిపోయిందా?
అప్పుడే
కట్ అయిపోయిందా?
గట్టిగా.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగుండు ఎప్పుడు.
Birthday to you Sahas Babu.
ఇటు
ఓకేనండి, చాలా సరదాగా ఉంది, చాలా సందడిగా ఉంది అన్నమాట.
ఓల్వా.
పట్టు.
మా తినరా తినరా,
చెప్పలు నువ్వెందుకు ఏడుస్తున్నావు?
కొట్టు చెప్పలు కొట్టు. వెరీ గుడ్. ఏం లేదులే,
తిను.
అదిరిపోయింది దానికి.
అర్జున్ మాయ కాడ మా తాత పెట్టు.
కేక్ పెడతాను.
ఏండు?
గట్టి చేసుకో. అదిరిపోయింది ఆ పిల్ల,
ఓల్వా.
వద్దు వద్దులే, అమ్మాయి కేక్ ఒక ముక్క నోట్లు పెట్టండి ఆపిద్ది.
అదిరిపోయింది. టెంట్లో
దా పెట్టు.
వద్దులే.
ఏం లేదు, ఏం లేదు.
మొహం నిండా పోయాలంట తప్పుడు ఇడికి.
పోయి మావే.
పోయాకండి పోయాకండి,
అడుగు నాన్న పెడుతుంది.
ఇదిగో అది ఇదిగో పట్టు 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 పట్టు.
కొద్ది కొద్దిగా పెట్టండి, జలుబు
తిను.
కొంచెం కొంచెం పట్టు. ఇటు ఇటు పక్క ఉండు.
బాగానే వాళ్ళని పెట్టినాయి వాళ్ళ నాన్న అమ్మ
పెట్టనే ముందు చిన్నమ్మని వాళ్ళ బాబాయ్ని పెట్టిన.
ముందు
అన్న నువ్వు ఇటు పక్క ఉండు, వదిన మీ ఇద్దరు ఇటు పక్క కూర్చో పూజ. మీ ఇద్దరు ఇటు పెడుతున్నట్టు అటు చూడు, తమ్ముడు అనుకోండి బాగుంది. ఇటు
చూడండి బాగా.
రా ముందుకి.
వదిన అటు పక్క అటు పక్క అటు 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 పట్టు పట్టు.
తింటున్నాడంట.
అది
రైట్,
తినే పనిలోనే ఉన్నాడు.
ఓకేనండి, మా నాన్నగారు అలానే మా అమ్మ ఇంకా కేక్ కూడా
ఉండాలే.
పెట్టమాకండి, ఎక్కువ జలుబు చేసి.
పెట్టేశారు.
ఇప్పుడు వాళ్ళు మీరు మీరు ఇంకా
మీరు పెట్టనా?
అటు నుంచి
ఏదో అటు తీసరా మరి.
సెంటర్లోకి రా.
నా పెట్టు.
అమ్మాయికి అమ్మాయికి పెట్టు, అమ్మాయికి
అయిపోయింది.
అమ్మకు పెట్టు.
రాదు రాదులే.
అయిసా
అది తడుచుకుంటుంది.
చూస్తా.
ఇది తాత మాకు.
కేక్.
అసలు తింటలా.
ఓకేనండి, సాహస్ బాబు సెలబ్రేషన్ అయితే ఇంకా మర్చిపోయిన విధంగా అయితే చాలా బాగా జరిగింది.
ఇంక తినమాక.
మళ్ళీ సాయంత్రం సెలబ్రేషన్ కూడా ఉంది. ఎక్కడంటే మందిరంలో ఉందన్నమాట. ఇంకా దేవుని పక్షంలోనే ఇంకా మళ్ళీ రెండో పుట్టినరోజు జరగబోతుంది, చూడండి సరేనా. కొత్త వాళ్ళతో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మా తమ్ముల్ని. ఇంకా ఛానల్ వచ్చేసి సుబ్బు అఫీషియల్ అని చెప్పేసి ఉంటుంది. వీడియోస్ మాత్రం చాలా బాగుంటాయి, ఇంకా చూసి సపోర్ట్ చేస్తారు మనసారి కోరుకుంటూ.
ఇది తింటవా?
అలానే ఇంకా తర్వాత వచ్చేసి మా తమ్ముడి మ్యారేజ్, మహేంద్ర బాబు మ్యారేజ్ వీడియోస్ కూడా రాబోతున్నాయి, సపోర్ట్ చేయండి. వీడియోస్ మాత్రం చాలా బాగుండిపోతున్నాయి.
ఏందిరా బాబు
ఆపేనా?
తాత తాత
అదే
అత్తయ్య రా.
తాత నువ్వు తాత పెట్టుకో. తర్వాత నువ్వు తినమాకేంటా ఎక్కువ.
పెళ్ళి
పోదాం.
పెళ్ళి జరుగుతుందిగా, వెళ్తాం మళ్ళీ సాయంత్రం.
తాత పెట్టుకో.
ఎవరు పెళ్ళి?
పనుండి వచ్చాను.
సాయంత్రం
తిను తిను, బాగా.
అదే మా ఊరు పెద్ద అంతా అన్నారు, అంతా మామూలు బజార్ అంతా సాయంత్రం మామూలు బందోబస్తు.
వెళ్తాం.
నేను ఇంకా బర్త్డే అయితే బాగా జరిగింది కదా, మేము కూడా నైట్ బర్త్డే కొండలేకపోతున్నాం అని చెప్పేసి అయితే చేసామండి. నైట్ ఉండే పని అయితే ఇంకా చేసేవాళ్ళమే బాగానే, ఎందుకంటే నాలుగో నెల వచ్చింది ఉండకూడదు కాబట్టి చేసాము. వీడియో చూసారు కదా, మీకైతే నచ్చింది అనుకో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంక ఇలానే మరెన్నో మంచి వీడియోలు వస్తాయి, ముందు ముందు చూసేయండి.